మీకు ఈ ఫోటోలో కనపడుతున్నటువంటి అమ్మాయి ఐఎమ్ కుషుద్ద, తన ఇన్స్టాగ్రామ్ ఐడి. తనకు చూసుకున్నట్లయితే మిలియన్స్లో ఫాలోవర్స్ ఉన్నారు. మెంబర్ చూసుకున్నట్లయితే ఒక 500 మంది ఉన్నారనమాట. ఒక్కొక్క మెంబర్ దగ్గర నెలకి 350 నుండి 400 రూపాయలు అయితే వసూలు చేస్తుంది. తను చూసుకున్నట్లయితే 500 మంది జస్ట్ క్యాలిక్యులేట్ చేస్తే 2.5 లక్షలు అయితే వస్తాయి. అండ్ తన నెలకి 2 లక్షల సంపాదిస్తుంది. మరి మెంబర్స్కి ఏమి ఇస్తుంది అంటే తన పర్సనల్ ఫొటోస్, తన బ్రా మీద దిగిని, తన బాత్రూంలో స్నానం చేసేటటువంటి ఫొటోస్ అన్ని కూడా అందులో అప్లోడ్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మాకు ఈ సోదంత ఎందుకు చెప్తున్నాం, మేము కూడా పోయి మెంబర్ తీసుకుంటాం అంటే కానే కాదనమాట. ఆ అమ్మాయి ఓన్లీ మెంబర్స్కి అని చెప్పి కొన్ని ఫొటోస్ పెట్టేది కదా, ఓన్లీ మెంబర్స్కి అని చెప్పి కొన్ని వీడియోలు పెట్టేది కదా, అవన్నీ కూడా ఒకటి హ్యాక్ చేసి లీక్ చేసేసిందంట. అంటే చాలామంది కరువు బ్యాచ్ నెలకి 350 రూపాయలు 400 పెట్టి కొనుక్కునేటటువంటి ఫొటోస్ని వాడు డైరెక్ట్గా లీక్ చేయడం వల్ల అమ్మాయి అయితే తెగ బాధపడిపోతుంది. నిజంగా మీకు మనస్సాక్షి అనేటటువంటిది ఉందారా? ఆ అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్న దగ్గర పర్మిషన్ చేసుకొని ఏదో ఎక్స్పోజింగ్ చేసుకుంటా చిన్న చిత్తగా 2 లక్షలన్నర సంపాదిస్తంటే అయ్యలా లీక్ చేయబుద్ధి ఏంద్ర మీకు అని చెప్పి చాలామంది ఫన్నీ కామెంట్స్ అయితే ఇస్తున్నారు. నిజంగా అబ్బా జస్ట్ ఎక్స్పోజింగ్ చేసుకుంటే నెలకి 2 లక్షలన్నర అంటే డిగ్రీలు, ఎంబీఏలు, ఎంబీహెచ్ఎల్ చదివి కనీసం నెలకి 20,000 రాక బాధపడి డెలివరీ బాయ్ జాబ్ చేసేటటువంటి అబ్బాయిని నేను ఎంతోమంది చూసి నాకు బాధగా అనిపిస్తుంది.